ఏం తోండి ఇదిగో.
నువ్వు పేదోని అయితే నీకేం రంది కొడుకో, మేరపల్లి వాళ్ళు మొత్తం నీకే పెడతారు.
ఏంటో పెట్టేది?
నువ్వు పెద్ద మనిషి ఆయన కుడుకలు పెడతారు అంట.
ఏ లేడీస్ కాదు, జెంట్స్ నేను. మమ్మీ ఎత్తుకో.
నిన్ను నేనేం మోస్తారా? మెత్త దగ్గర పత్తి పత్తి అంత అంటే అవుతాను. నేనేం మోస్తారా? పాడు పడితే నేనే అంత ఎత్తున అవుతాను. నువ్వు నిమ్మయ్య బిడ్డ.
బాబా నన్ను ఎవరు ఎత్తుకుంటారు మరి?
నేను నా బిడ్డ మీ చిన్న ఎత్తుకోమను బిడ్డ.
కట్టె పట్టుకుని కూర్చున్నాను మా చిన్న బాబా.
కోటేసి కూర్చుండే అయితే చిన్న బాబు ఎత్తుకోమను పో బిడ్డ.
చిన్నబాబు చిన్నబాబు ఎత్తుకోమంటే ఎత్తుకుంటావా?
ఇప్పుడు మొయ్యాడు బిడ్డ.
చిన్నబాబు సిగ్గులేస్తాను.
బాబా ఎత్తుకోవద్దు, అడ్డం పడద్దు, వాళ్ళు అడ్డాన్ని వద్దు. బంగారు పల్లి తీసుకొచ్చాను.
బుజ్జి కైతా బంగారు పని.
ఓ బంగారు ఏడున్నదవ్వా, మరింత తోలుపల్లి ఉన్నది ఇగో.
బాబా తోలుపాలు అంటాడు తినాలా?
ఇది తొలపలా ధిక్కరించద్దురా. దీన్ని పట్టుకొని పోయి రోజు రోజు 11,000 సంపాదించుకుంటాను.
మీద పుల్లు వాచేడ కాలిపోతుంది, నల్ల పక్క అల్ల పోసిపోతాను రా.
పాపం అచ్చుతోటి అమ్మ ఇచ్చింది కదా భార్య. దాసిర్రా
నర్సావా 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 అప్ప చెప్పింది.
దాసిర్రా? ఆటోలో పెట్టే సంగతి అమ్మ తెలుసా?
అక్కడ అయితే ఎరికే. బాబా అన్నం వేసినావా?
అన్న వేసిన బిడ్డ.
ఏమన్నా వేసినావు?
పాలు పోసి పరవాన్నం వండి వేసిన.
పచ్చబల కూర
పరవాన్న పచ్చాపల కుదేదో బిత్తిరి పోడా అద్రా వేసిన.
మస్తుంటుంది మమ్మీ, నా ఇష్టం వెయ్యి. అన్న మేము పడ్డాయి
ఏ పొలగాని చిలుక పలుకులు లాత మాటలు మీ అమ్మ బద్దేయి లేదు.
నీకు అవసరమారా? మరి ఏంటిదిరా వేసిన బిడ్డ?
నిమ్మకాయ పచ్చడ అల్ల మా అమ్మ పడ్డాయి.
అయ్యో
మీ అవ్వ కడుపు కాల అవే గుమ్మడికాయ వక్కలు అనుకుంటాడా, అరికాయ వక్కలు అనుకుంటాడా, మీ అమ్మదే మా అమ్మదే అని.
ఏంటిదిరా?
నిమ్మకాయ పచ్చడ మాడికాయ పచ్చడ రెండు.
ఆ రెండు కూడా వేసిన బిడ్డ.
బాబా అల్ల పిల్లి పిందెల కూర అయ్యి
పోడకి 11 కట్టే రాత్రి ఏ దొమ్మరోడు పింఛను పట్టాలి, ఏ ఎరుకలో సామాన్ తీయాలి, మీ అవ్వ ఫ్రై చేసి పెట్టాలి రా పోడా.
ఏంటిదిరా?
ఉల్లిగడ్డలు కూడా మమ్మీ
ఉల్లిగడ్డల కూర కూడా వేసిన బిడ్డ.
అల్ల వండు
ఏంటమాట
ఈ సాపలో సారి వంట, పరదలో సారి వండు.
ఏంటిదిరా?
అరటి వండు మమ్మీ.
అరటి పండు రేపు ఎక్కడికి మొలుక్కు వాంగా ఓనిత్త తీ బిడ్డ.
ఓ కొడుకు అయితే మమ్మీ ఇక అందులో గుడ్డు పెట్టే.
ఓ పోడా, మీ అవ్వ బాతుకోడి ఆ చుట్టుకోడి గుడ్డు పెట్టా. మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోర్ పోరడు 20 దూల గుమ్మి అల్లాలి, అవ్వను అమ్మాలి, పగటిని తాటికాయ అంత గుడ్డు పెడితే నీకు ఆమ్లెట్ వేసి తినిపియాలి.
ఆ కోడిగుడ్డు ఆమ్లెట్ మీ ఎవరు తినాలి? నీకే వస్తుంది, నువ్వే తినరా.
కోడిగుడ్డు అంత గుడ్డు నేను నిలదించే దానికి దాదిన సగం కొనబోయి మంచిది వాసాన్ని సమ్మయ్యకిత్తా. వాసాని.
బావా అంత కలపు అది కల్లరైంది పక్క పడేసి మా చన్న పెట్టిగా.
ఓ కలిపినరా. అందుకే అందరు కొడుక మక్కి మక్కని పండ్ల మధురం ఎంతో తీపు అత్తిరాని మాట ఎంతో ఆనందం అల్లలేరా. పసిపిల్లల మాటలు తులాల మూటలు నాయ్యా. ఆ కొడుకు ఎన్ని మాట్లాడిన తల్లిదండ్రికి కోపం రాదా? మరి అమ్మ అని పిలిచినాడు, కొడుక మేము కన్నోళ్ళం కాదు, నువ్వు చదువుకున్నోళ్ళం, నీ అవ్వ చచ్చింది, నీ అయ్య చచ్చినారు, ఆ కొడుకు చెప్పుతలేరు. అగో కాలమే రావాలి, గంధర్వులు బయట పడాలి, ఎన్నడో సమయం వచ్చినారు చెప్తామే అనుకున్నారు. ఒక కడుపుల మాట కడుపులో పెట్టుకొని అవ్వ అంటే ఓ అంటాను వీరసేన మంత్రి భద్రామదేవి. ఆ కన్న కొడుకు అన్నం పెడతాను కాదే నాదా. సందామామ రావే, రావమ్మ, కొండొచ్చి రావమ్మ,
గట్టిగా
అవ్వ మాట వినరా.
ఎక్కడ కొడతావు? ఎక్కడ పడితే అక్కడ కొడతావు? పోరడు పాడే పోరడు.
కాలు పోతుంది రాని ఎగురుతారా?
కాలు పోతే కట్టెకాలు పెట్టిస్తా.
ఇంకా కచ్చకాలు పెట్టుకొని ఎగురుకుంటారా?
టిక్కవు టిక్కవు టిక్ సైకిల్ వస్తారు, ఒత్తిడే పోతుంది. అలా కూర్చుంటే అబ్బా అక్కడ ఎక్కాలి, ఇక్కడ దిగాలి, చేపలకు వచ్చి కథ చెప్పాలి, మళ్ళీ ఆటోలో కూర్చోవాలి.
ఇక అంతే నా బతుకు. నేను నిలబడి చెప్పుడే మంచిగున్నదే పని.
నిలబడి చెప్పుడే ఇక మళ్ళీ లేకపోతే మా కొడుకు లేడు.
ఇక అందమైన సందమామ
ఓ పోరా, నీ పోస్ట్ ఆఫీస్ బయలురా అయ్యా.
మమ్మీ దెబ్బ తాకింది కాదే
ఏంది మరి, లేకపోతే కాలుపోతాం కాదు.
బాబా అలిగినా
ఏం సగం తినాలి తావరా? తినముందు అన్నారు కదా, తిన్నాక అన్నారు కదా, సగం తినాలి తిన్నట్టేమరా?
చిన్నప్పుడు వాళ్ళకి ఇచ్చినవి నన్ను.
అయింది బాపమ్మ లైట్ పట్టుకొని వచ్చింది రో బాపమ్మ.
ఈ బాబమ్మ
నిన్ను ఎత్తుకొని వాడ వాడ తిరిగేది బిడ్డ.
ఇటు మేరపల్లె తిరిగేది, అటు బసరాజు పల్లె తిరిగేది.
మేరపల్లె బసరాజపల్లె ఆమెదే. ఓ అంత తిరిగి వచ్చేది, దుకాణం పంటే తిరిగేదిరా.
దుకాణంలో పట్టే ఎందుకే
ఆ బఠానీలు బుక్కేది, బిస్కెట్ కొని ఇచ్చేది.
బాబా?
ఓ
ఇప్పుడు బాబమ్మ అన్నం తింటే లేకపోతే బందే, అసలుకే బంధు
లేకపోతే తినవా? ఏంద్రో బాబమ్మకు నువ్వు అంటే నువ్వు ప్రేమ, నేను అంటే సేదారా? నువ్వు మంచోని, నేను సేదుగా అన్నా.
ఏందే
అదే నువ్వు ఎట్టులోనే నేను పెట్టాను నాయన, నేను బుక్క పెట్టేస్తా.
పెట్టాబా
బాబా మాకొక బుక్క పెట్టేదమ్మా.
మంగళ విడు.
ఓ మంగళ
పెట్టకున్నా కానీ పెట్టినంత మాట మాట్లాడు. బాపమ్మ అన్నం తిన్నట్టయితే కానీ బిడ్డ బడికి పోవాలి. నీకు దుస్తి పాపడి తీసిట్రా.
మమ్మీ బాబమ్మ దుసుకొని రెండు జడలు వేసుకున్నాక నేను చూసుకుంటా, అంతవరకు దాకా బందే ఇక.
ఏది అవ్వ మంగళ మని అవ్వ వేసిందో వేయలేదో చిన్నప్పుడు మీ అవ్వనే అని మన అవ్వకు రెండు జడలు.
బాబా మాకు రెండు జడలు వేస్తే పింకిపోయి ఉన్నట్టుండదు అనురా. పాపడికి జడ వేసుకుంటే అద్దురా.
ఏం చేస్తావు మరి?
దా నీకు స్కూల్ డ్రెస్ ఎత్తిట్రా.
అవో బాబమ్మ స్కూల్ డ్రెస్ వేసుకొని వ్యాన్ ఎక్కితే గప్పు వెనక వేసుకొని అమ్మ చూసి వేసుకుంటా.
పుట్టెడు చలి పెడుతుంది బాబమ్మకు పంజాబ్ డ్రెస్ అయ్యింది మన అవ్వకు.
బాబా మాకు రెండు జడలేసి స్కూల్ డ్రెస్ వేసి రోడ్డు మీద నిలబెడితే ఎటు బస్సులు గడ్డ ఆగుతాయే.
బాపమ్మ తీసుకొని బల్లె పోతే బల్లె సార్కు గుండె పోటు వస్తుంది నావో. ఒక్క పోరడు ఉంటాడు రా బల్లిగా.
ఓయిడే బెగ్గం పాడు.
అది బిడ్డ ఇక రా, చదువుకోవాలి.
చదువుకోవాలి, చదువుకున్న మంత్రిని ఆరు కొడక రారా నా కొడుకు నింట పెట్టుకోని ధర్మాన్ని ఎత్తుకోని బల్ల వేడికమ్మా.
ఇక బల్ల వేడిగా తల్లి కాదే.
అరే కొమ్మల పండు.
Don't touch me.
అబ్బలచ్చివి.
No, nothing, something wrong.
ఓరుడు ఓలోడా.
ఓ, నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే బండారంలో ఉత్తే పోతానంటాను.
ఓరేమంటుంది ఏమురా కాదురా. ఓరి పేరు దాస్తారా మీరు కొడుకా.
అరే రాయి బట్టి
దొక్కాను గుర్రం సమ్మక్క గజ్జలు.
రారా కొబ్బరికాయ కొట్టుకుని రారా.
గజ్జలు ఊరిపో, నీ గజ్జల కింద నాకు వచ్చేది అక్కెపడ సమ్మక్క కాడి పోయి కొట్టేస్తాం బ్యాంచు. నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే పని చేసినట్టు చేస్తాను. అక్కడ కుదురుడు బండారి రమేషే కొట్టాలి ఇవాళ నీ గజ్జల కొబ్బరికాయ. రమేష, రెండు ఊదు పుల్లలు కొబ్బరికాయ పట్టుకొని రాగో. చిన్న పోరికి మీద జడల ఊదు పుల్లలు చెప్పు, కింద మూడే రకాలు అమ్ముతుంది. ఇంకొక మేము ఆటలో జా.
ఓ ఆయనకు వచ్చింది గిరాకీ.
అరే బాయిల
బండారంలో పాప పాలు తెచ్చే కదా, ఒక్కసారి చేస్తా నలుగుతున్నది.
ఈ షాప్ ఎంతులు 12,000 ఇస్తున్నారు ఇవాళ.
లేకపోతే లేదా?
రూపాయి కూడా అన్నారు.
అంతేనా?
అరే కుళ్ళదేవుడు దేవుడంటే దేవుడే. ఓ my God,
మల్ల మైగాడు కూడా బండారు రమేష్ ఉండంగా.
రమేషేనా? అరే దేవుడు అంటే దేవుడే. కోరినొక్క వారికి ఉయ్యాలో, కొడుకులు వత్తలే ఉయ్యాలో. అడిగినొక్క వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తలే ఉయ్యాలో.